ఇంట్లో తయారు చేసుకుంది కదా, ఇదిగోండి ఇది షాప్లో కొనుక్కొచ్చింది అనమాట. చూడండి సేమ్ కలర్ వస్తుంది, కానీ దీంట్లో ఆకులు చెత్త పండిపోయినాయి అన్నీ ఉంటాయన్నమాట. స్మెల్ కూడా సేమ్ ఉంది. నేను స్మెల్ వేరుగా ఉందేమో అనుకున్నాను, కానీ స్మెల్ కూడా సేమ్. ఈజీగా తయారైపోయింది చూసారా. ఇంత బాటిల్ మనకి 150-200కి వచ్చేసింది. ఇప్పుడు ఇదే బాటిల్ సేమ్ అంతే ప్రైస్కి వచ్చేస్తుంది. దీన్ని మనం ఇలా క్రష్ చేసేసి బాటిల్లో స్టోర్ చేసుకోవడం అంతే ఈజీ. ఇలా ఉంచేసి ఒక్కరోజు ఉంచేద్దాము. చూసారా, ఇలా క్రష్ అయిపోవాలి. ఏదైనా డ్రైగా ఉన్నాయి కాకుండా కొంచెం పచ్చి పచ్చి ఉంటాయి కానీ అవి కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకో 20 రూపీస్ తెచ్చుకొని ఈ విధంగా నీట్గా స్టోర్ చేసి పెట్టేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈజీగా మనకైతే కసూరి మేతి అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన దాన్ని ఇలా మనం ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. దట్టు ఎండాకాలంలో తయారు చేసుకోవాలి కసూరి మేతి, మంచిగా ఉంటుంది. ఈజీగా తొందరగా 4-5 రోజుల్లో మనకి తయారైపోతుంది. నేనైతే 4 డేస్ అయితే నీళ్ళలోనే ఆరబెట్టుకున్నాను. ఎండలో ఆరబెట్టుకుంటే ఇంకా లైట్ కలర్ వస్తుంది, అందుకే నేను ఇంట్లోనే ఆరబెట్టేసుకున్నాను.
మనము మార్కెట్ నుండి మనం మెంతి కూర తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ముందైతే వాటికి రబ్బర్ బ్యాండ్ తీసేసి తర్వాత వాటిలో కొన్ని మురిగిపోయినా కావచ్చు, ఏమైనా ఆకులు పండిపోయినాయి ఉంటాయి కదా, అవన్నీ దులిపేసి మట్టి అంతా దులిపేసి అలా సపరేట్ చేసి నీట్గా పెట్టేసుకోవాలి. తర్వాత అప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5-6 కట్టలు తెచ్చుకున్నాం అనుకోండి, అవన్నీ ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలండి. దాంట్లో కొన్ని మరీ బాగా పండిపోయిన ఆకులు ఉంటాయి, కొన్ని కొమ్మలు మురిగిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మట్టి ఉంటే కూడా దులిపేసేయాలి. దులిపేసిన తర్వాత వాటిని అలానే కట్టలు కట్టలుగా పట్టేసుకొని మనం కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ఒక గిన్నెలో ఫస్ట్ అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని వాటిని అయితే అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి దాన్ని సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ కసూరి మేతి. స్వీట్ కార్న్ అయితే కుక్కర్లో పెట్టేశాను, అవి ఉడుకుతా ఉన్నాయి. తర్వాత కసూరి మేతి కోసం అయితే మెంతి కూర ఒక్కొక్క కట్టకున్న రబ్బర్ బ్యాండ్ తీసేసి దాంట్లో ఉన్నటువంటి ఏమన్నా ఆకులు పండిపోయి ఉంటే తీసేసాను. ఇలా ఒక్కొక్క కట్ట తీసి ఇలా వాటర్లో మనం ఏంటంటే ఆకులు తుంచిన తర్వాత కడిగినాం అనుకోండి, నీళ్ళు అస్సలు ఆరో, గుర్తు పెట్టుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసేయండి, అప్పుడు వాటర్ మంచిగా పోతాయి, వేర్లు కిందికి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం కట్టలు ఇప్పినాం కదా, ఒక్కొక్క కట్ట సేమ్ యాజ్ గా అలానే చేత్తో పట్టుకొని ఇలా నీళ్ళలో ఒక 2-3 సార్లు అటు ఇటు అన్నాం అనుకోండి, దానికి ఏమైనా మట్టి ఉన్నా దుమ్ము ఉన్నా పోతుంది. ఏదైనా మనము కడిగి వాడుకుంటే మంచిది కదా, అందుకోసం అని కొంచెం ఆరనిచ్చిన తర్వాత అప్పుడు ఆకులు తెంపేసుకుందాము. ఈ లోపల నాకు డిన్నర్ కావాల్సిన వంట అంతా చేసుకుంటా ఆ లోపల నీళ్ళన్నీ కిందికి ఆరిపోతాయి. వేర్లు కిందికి వచ్చేటప్పుడు పెట్టుకోవాలి, మర్చిపోకండి. అప్పుడు నీళ్ళు ఆకులకు ఆగవన్నమాట. ఇదిగోండి.
దీనికి ఏమైనా చెత్త అట్లా ఏమైనా ఉంటే తీసేసేయండి. కుక్కర్ కొంచెం వేడైన తర్వాత పెద్ద పెట్టిన. ఇలా డస్ట్గా ఉందనుకోకండి, దోశ వేసా కదా మార్నింగ్, అందుకే మిగిలిన ఇంకొక కట్ట ఉంది కదా, అది కూడా ఇట్లా క్లీన్ చేసుకోండి. ఇక్కడ పండిపోయిన ఆకులు ఉంటే మనం ఏరుతాం కదా, అప్పుడు చూసుకోవాలి.
ఇదిగోండి అన్ని క్లీనింగ్ అయిపోయింది, ఈవినింగ్ స్నాక్స్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే కసూరి మేతి చేద్దామనేసి మనం మెంతి కూర మంచిగా నీట్గా కడిగి పెట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కాడ ఉంది చూడండి, లేత కాడలు ఇక్కడ వరకు కట్ చేసుకోండి. లేతగా ఉన్న ఇవి కట్ చేసినా ఏమీ కాదు. రిమైనింగ్ పక్కన పెట్టేసుకోండి. మనకు మొక్కలు ఉన్నాయనుకోండి, మొక్కల్లో వేసేసేయండి, అది మంచిగా కిచెన్ కంపోస్ట్ అయిపోతుంది. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, మంచిగా నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇప్పుడు నేను తీసుకునే మొత్తము 15 రూపీస్ది. మనం ఇప్పుడు బయట ఇంత క్వాంటిటీ కావాలంటే 100 ఎబోవ్ అవుతుంది. దాంట్లో చెత్త అంతా వస్తుంది. ఇట్లా చేసుకున్నాం అనుకోండి చాలా ఫ్రెష్. ఇప్పుడు నేను ఈ ఆకంతా నీట్గా కడిగేసుకున్నాను, ఇప్పుడు ఆరబెట్టేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటాం మనం ఇంట్లో చేసుకుంటాం, బయట అయితే ఇంత ప్రాసెస్ చేయరు కదా. కాబట్టి ఈ విధంగా కసూరి మెత్తి చేసుకుని ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక ప్లేట్లో కానీ తాంబాలంలో వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. అందుకని నేను ఇలా తాంబాలం తీసుకొచ్చాను. క్లాత్లో కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, తాంబాలం వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. అందుకోసమే తాంబూలం తీసుకోవచ్చు. దీన్ని మనం ఏడ కావాలంటే ఆడ పెట్టుకోవచ్చు. క్లాత్ అనుకోండి మళ్ళీ తీసి ఇంకో దగ్గర మార్చాలంటే కష్టమవుతుంది. అందుకోసం అని క్లాత్లో వేసే క్లాత్ తడి పీల్చుకోవచ్చు. మనకి ఇల్లు పెద్దగా ఉంది, స్పేస్ ఉంటుంది అంటే ఓకే. ఈ రోజుల్లో ప్లేస్ కన్జంప్షన్ కష్టం కదా, అందుకోసమని నేనైతే ఇట్లా చేస్తాను. ఏది చేసినా ఇలా వెడల్పుగా ఉన్న తాంబూలంలో వేసుకుంటాను. ఓ 4-5 రోజులు ఇట్లా పెట్టేసినాం అనుకో మంచిగా ఆరిపోతుంది. అదనమాట పని. ఈ విధంగా మంచిగా ఆరబెట్టేసుకున్నాం. ఓపిక ఉండాలి అంతే. ఏముంది, కాసేపు టీవీ చూస్తున్నాం, మాట్లాడుతున్నా, పిల్లలకు హోంవర్క్ చేపిస్తున్నాం, చేసుకోవచ్చు. నేను ఇప్పటిదాకా టీవీ చూసాము, మావాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, హోంవర్క్ రాసి చదువుకోమని చెప్పాను. చదువుకోవడం కోసం బుక్స్ తీసుకోవడానికి వెళ్ళి పిల్లల్ని అలా చదివిస్తూ ఇటు ఈ పని చేసుకోవచ్చు అనమాట. రెండు పనులు ఎట్ ఏ టైం అయిపోతాయి. మనం హెల్తీగా ఉన్నటువంటి కసూరి మేతి మనమే తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్నాక ఎట్లుందో చూద్దాం. ఇదిగోండి ఫైనల్గా అయితే ఆకంతా తెంపేసాను నీట్గా కడిగిన తర్వాత. ఇదిగోండి ఆకంతా తెంపాను. ఇదిగోండి ఇలా కాడలతో తెంపాను. కొన్నేమో మంచిగా లేతగా ఉన్న కాడలు కూడా తెంపి పక్కన పెట్టే చూద్దాంలో ఒకవేళ ఇవి అవసరం అనుకుంటే వాడుకోవచ్చు అనేసి. ఇదిగోండి వీటైతే ఇలా ఆకులు ఆకులు కాకుండా ఇలా ఉంటుంది కదా, ఇలా కట్ చేసి పెట్టేశాను. ఇదిగోండి మిగిలినవన్నీ ఇలా పక్కన పెట్టిన. ఇవి కట్ చేసి కోడి పిల్లలకి వేసేయచ్చు. వీటిని మంచిగా ఒక వారం రోజులు మంచిగా ఆరనిద్దాము. ఇప్పుడున్న ఎండలకు వారం కూడా అవసరం లేదు, ఒక 2-3 రోజుల్లో ఆరిపోతుంది.
ఇలా మనం కసూరి మేతి అయితే తయారు చేసుకోవచ్చు. మొత్తం ఆరిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను.